నమస్తే అండి, నా పేరు లోవరాజు అండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం పక్కన మరిపాక గ్రామం అండి. అలాగే నా దగ్గర ఎప్పుడు కూడా పుంగనూరు మైక్రో మినియేచర్ దూడలు కూడా ఎప్పుడు మూడు వందల అరవై రోజులు కూడా దొరుకుతాయండి. అలాగే నా దగ్గర నలభై నుంచి యాభై వరకు ఉంటాయండి దూడలు. అలాగే నా దగ్గర ఉన్న దూడలన్నీ కూడా ఒకసారి క్యారెక్టర్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదిగోండి చూడండి, నెంబర్ వన్ క్వాలిటీ అనమాట అండి. చూడండి, ఒక్కొక్క పిల్లలు ఉంటుంది అలా ఉంటుందండి ఇది. దీని సైజు కూడా చూడండి, కరెక్ట్గా మీకు అడుగున్నర లోపల ఉంటుందండి. ఇప్పుడు ఇది కరెక్ట్గా చూడండి, ఒకవేళ గట్టిగా ఎదిగితే రెండు అడుగులండి, అంతకంటే మించి చెవులు కూడా చూడండి, ఎంత చెవులు, చిన్న చెవులు అనమాట అండి. చూడండి, దీని గంగడోలు కూడా చూడండి, మంచి గంగడోలు అండి. దీని వయసు వచ్చి ఆరు నెలలు అండి, మంచి క్వాలిటీ అండి. ఇదిగోండి చూడండి, దీని బాడీ కూడా చూడండి, మంచి నెంబర్ వన్ అండి. చూడండి, పక్క పోరు కానీ ఒక చిన్న పోరు ఉన్నట్టు ఉంటుంది అనమాట, అంత పోరు ఉంటుంది అనమాట అండి. ఈ చెవులు కూడా చూడండి, చిన్న చెవులు అండి. మోపురం చూడండి, ఎంత మోపురం ఉన్నాయి, ఒక నందికి ఉన్నట్టు ఉంటుంది అనమాట అండి. చూడండి, ఈ కాళ్ళు కూడా చూడండి, ఎంతంత చిన్న కాళ్ళు అండి. గంగడోలు చూడండి, ఎంత గంగడోలు ఉందో చూడండి, బొమ్మ అండి. బా మంచి బాడీ చూడండి, ఇది చూడండి, మంచి నెంబర్ వన్ క్వాలిటీ అనమాట అండి. సైజు కూడా చూడండి, ఎంత పోర ఉందని చూడండి, ఒక చిన్న పోర ఉన్నట్టు ఉంటుందండి, అబ్బా గోడ మీద బొమ్మలా ఉంటుంది అనమాట అండి. ఎంతండి, ఇంక అంతకంటే మించి ఏం ఎదగదండి. ఇంకా ఒక అలా ఎదిగితే ఒక ఇంచి అంతగా అంతకంటే మించి ఏం ఎదగదండి. ఇలాగా మన సంటి పిల్లలు కూడా దీని పొరపాటు దీని కాళ్ళలో కూడా దూరేసిన ఏమన్నదండి, అస్సలు మాట్లాడదండి. చూడండి, చాలా బుద్ధి అయింది, చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది అనమాట అండి. ఒక గోడ మీద బొమ్మలా ఉంటుందండి. చూడండి, దా ఇదిగోండి వైట్ అండి, చాలా నెంబర్ వన్ క్వాలిటీ అనమాట అండి. చూడండి, మంచి నెంబర్ వన్ అండి. బాడీ కూడా చూడండి, మంచి బాడీ అండి. చూడండి, దీని చెవులు కానీ, దీని మోపురం కానీ, కాళ్ళు కానీ చూడండి ఎంత బుద్ధి అయిందండి అసలు అండి. మన అపార్ట్మెంట్లో కానీ మన సైట్లో కానీ ఎక్కడైనా సరే పెంచుకుంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటుందండి. చూడండి, ఇది ఎక్కడికైనా వెళ్ళినా సరే మంచి మంచి బుద్ధి అనమాట అండి. టాప్ క్వాలిటీ అండి, నెంబర్ వన్ క్వాలిటీ అనమాట అండి. చూడండి, మోపురం చూడండి, ఎంత మోపురం ఉందండి. చూడండి, దీని వయసు కూడా వచ్చిన సంవత్సరం అండి, మంచి వయసు అండి. దీన్ని నెంబర్ వన్ బొమ్మ అండి. చూడండి, ఇదిగోండి, ఇది కూడా చూడండి సార్, ఇది కూడా అంతే అంతేనండి, మంచి బాడీ అనమాట అండి, నెంబర్ వన్ క్వాలిటీ అనమాట అండి. చూడండి, ఇదిగో ఇదిగో అంతే. నా దగ్గర ఉన్న దూడ కూడా ఒకసారి అన్ని క్యారెక్టర్గా చూపిస్తాను చూసుకోండి. మీకు నచ్చిన దూడ, మీకు ఏ రంగు కావాలంటే ఆ రంగు నా దగ్గర దొరుకుతుందండి. దా ఇదిగోండి, మినిస్టర్ అంటే ఇదిగో సార్, మంచి క్వాలిటీ అండి. కరెక్ట్గా మీకు అడిగినారు లోపల ఉంటుందండి. ఇప్పుడు దీని వయసు ఇదిగో తెలుసండి, ఇదిగోండి చూడండి చూడండి, చిన్నదండి, చిన్నండి. మన కొబ్బరిలో పెట్టుకున్న బొమ్మ ఎంత ఉంటుందో అంత ఉంటుంది అనమాట అండి ఇది, అంతకంటే మించి ఏముండదండి. ఒకసారి చూడండి, చూడండి ఎంత దీనికి చూడండి, బా మంచి బాడీ అనమాట అండి. అబ్బా దీని వయసు కూడా అండి కరెక్ట్గా మీకు కరెక్ట్గా ఎనిమిది నెలలు అనమాట అండి దీని వయసు అండి. మంచి బాడీ అనమాట అండి. చూడండి చిన్న చెవులు కానీ దీని ముఖం కానీ చూడండి, కాళ్ళు కూడా చూడండి ఎంత అండి, చిన్న కాళ్ళు అనమాట అండి. అంతే అండి, చాలా బాగా చూడండి, చాలా హెల్తీగా ఉంటుంది అనమాట అండి. అలాగే ఇదిగోండి, ఇది వైట్ అండి, ఇది కూడా చాలా క్వాలిటీ అనమాట అండి. ఇది కూడానే చూడండి, ఇంకో నంది ఉన్నట్టు ఉంటుంది అనమాట అండి. చూడండి దీని ముఖం చూడండి, ఏం అందంగా ఉందో చూడండి, బాగా చాలా క్వాలిటీ అనమాట. అలాగే మీకు ఎవరికైనా చూడండి మంచి క్వాలిటీ నెంబర్ వన్ అండి. చూడండి వీళ్ళు వీటిని కూడా చూడండి, కరెక్ట్గా అడగండి, కరెక్ట్గా అడిగనమాట. ఈయన కరెక్ట్గా ఇప్పుడు వయసు వీటికి అడుగండి కరెక్ట్గా. వీటి వీటి వయసు కూడా మూడేసి నెలలు అన్నమాట అండి వీటి వయసు. నెంబర్ వన్ మైక్రో మినిస్టర్ అండి. ఇదిగో చూడండి, మేల్ ఫీమేల్ కూడా అండి ఈ జోడి. చూడండి నా దగ్గర ఉన్న దూలన్నీ కూడా మీకు ఒకసారి క్లారిటీగా చూపించిన చూడండి సార్. చూడండి నా దగ్గర ఎప్పుడూ కూడా నలభై నుంచి యాభై వరకు ఎప్పుడు దూడలు ఉంటాయండి. మీకు ఎవరికైనా కావాలితే నా ఫామ్కి వచ్చి అన్నీ కూడా చూసుకొని క్లారిటీగా మీకు నచ్చిన దూడని తీసుకెళ్ళండి సార్. అంటే ఓన్లీ మా ఇంటి బీడింగ్ అనమాట ఇది. ఓన్లీ ఓన్లీ అంతా కూడా మా ఓన్ బీడింగ్ అండి. అంటే మా గిత్తలతో కూడా క్రాసింగ్ అనమాట అండి. అంటే మీకు వైట్ కావాలితే వైట్ అండి, రెడ్ కావాలితే రెడ్, బ్లాక్ కావాలితే బ్లాక్ కూడా, ఏ కలర్ కావాలితే కలర్ కూడా మీకు నచ్చింది దొరుకుతాయండి. మరి.